శ్రీరామ్. శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయం, హనుమాన్ నగర్, సదాశివపేట నగరం లోపల ఈ పురాతనమైనటువంటి దేవాలయం లోపల దినదిన కార్యక్రమం లోపల భక్తమహాశయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రావణ మాస సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమము 108 మంది దంపతుల చేత ఈ యొక్క స్వామివారి పార్థివ లింగార్చన, లింగాలు 108 మంది దంపతుల చేత 108 లింగాలను సమకూర్చి వారి చేత, దంపతుల చేత పూజా కార్యక్రమము, బిల్వార్చన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సామూహిక పూజా కార్యక్రమం లోపల అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్. శ్రావణ మాస సందర్భంగా సోమవారము రేపు పూజా కార్యక్రమము అతి వైభవంగా జరపబడుతున్నది కాబట్టి భక్తాదులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్.
హనుమాన్ నగర్ కాలనీ హనుమాన్ మందిర్ దగ్గర అనగా రేపు శ్రావణ మాసం సోమవారం రోజు బిల్వార్చన తర్వాత 108 మంది దంపతులచే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇటు కార్యక్రమంలో ప్రతి వారు ఆ కాలనీ ఈ కాలనీ అనకుండా ఇది మన అందరిది కాబట్టి ప్రతి వారు సహకరించి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేసి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిన ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ.